ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినం జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, క్రీస్తులో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అన్న అంశం ఎఫెసీ పత్రిక 1:1-14 వచనాల్లో గతం 3 వచనాలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు 4 నుంచి 6 వచనాలు దయచేసి గమనించండి. ఎట్లనగా, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషమునై ఉండవలనని జగతి పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని బిడ్డలారా, 4వ వచనంలో ఉన్న ఒక మాట, జగతి పునాది వేయబడక ముందే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. దీన్ని గూర్చి ఓసారి మనము ఆలోచించాలి. దేవుని బిడ్డలారా, అప్పుడు భూమి లేదు, దేవుడు మాత్రమే ఉన్నాడు. ఆ సమయంలో తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున 6వ వచనాన్ని గమనిస్తే దేవుడు నిత్య ప్రణాళికను ఏర్పాటు చేశాడు. క్రీస్తును విశ్వసించిన మనలను ఎంపిక చేసుకోవడం ఆ ప్రణాళికలో భాగం. 5వ వచనం ప్రకారం మనం తన బిడలగా ఉండాలని మనల్ని దేవుడు ముందే నిర్ణయించుకున్నాడు. ఏర్పరచుకొనబడుట అంటే అర్థమిదే. ఇదే ప్రాముఖ్యమైన సత్యం. మొదటిగా మరేది సంభవించక ముందే అంటే దేవుడు మనల్ని ఏర్పరచుకోవడం గొప్ప విషయం కదండి. కొన్నిసార్లు మనమే దేవుని ముందుగా ఎంపిక చేసుకున్నాము అనుకుంటాం. కానీ మరొకసారి చూడండి, కొన్నిసార్లు మనమే దేవుణ్ణి ముందుగా ఎంపిక చేసుకున్నాం అనుకుంటాం, కానీ అది నిజం కాదు. మొదట ఆయనే మనలను ఏర్పరచుకొనడం వలన మనము ఆయన వైపు తిరిగి ఆయనను ఎంపిక చేసుకున్నాం. ఈ విధంగా మనము దేవుని చేత ఎంపిక చేయబడ్డములో గర్వించదగ్గ కారణం ఏమీ లేదు. దాన్ని పొందడానికి మనం ఏమీ చేయలేదు. మనము పుట్టక ముందే దేవుడు మనల్ని ఎంపిక చేశాడు. దేవుని కుటుంబంలో మనమంతా కూడా ఆ స్థలాన్ని మన అంతటా మనమే పొందలేదు, కానీ అది ఆయన సొంత చిత్త ప్రకారము దయా సంకల్పము చొప్పున జరిగిందనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. మనం ఆయన పిల్లలుగా ఉండడానికి ఆయన ముందుగా నిర్ణయించాడు. దేవుని బిడ్డలారా, వాస్తవానికి మనము దేవునికి రుణపడి ఉన్నాం కాబట్టి మనల్ని బట్టి మనము ఎప్పుడు గర్వించకూడదు. దేవుడు మన ఎడల చూపిన గొప్ప కృప కోసం దీనులమై ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని బిడ్డలారా, బిడ్డ పుట్టినప్పుడు ఒక ఆత్మ వచ్చి ఆ బిడ్డ భవిష్యత్తు నిర్ణయిస్తుందని కొన్ని మతాలు నమ్ముతాయి, కానీ అది నిజం కాదు. ప్రపంచాన్ని సృష్టించక ముందే నిజదేవుడు ప్రతి మానవుని భవిష్యత్తు నిర్ణయించాడు. దేవుడు కొంతమందిని తన బిడ్డలుగా ఉండడానికి ఎంపిక చేసి మరికొంతమందిని విడిచిపెడతాడని చాలామంది క్రైస్తవులు ఈ వచనాన్ని అర్థం చెబుతారు. కానీ దేవుడు కొంతమందిని ఎంపిక చేసి మరికొంతమందిని విడిచి పెట్టడానికి గల కారణాన్ని గ్రహించి దాన్ని అంగీకరించడం మనుషులకు చాలా కష్టం. ఎందుకంటే తిమోతికి పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 4లో మనుషులందరూ రక్షణ పొందాలని దేవుడు కోరుతున్నాడని పౌలు రాస్తున్నాడు. అయినా మిగిలిన అనేక వచనాలు తమంత తాముగా అందరూ రక్షణ పొందరని చెబుతున్నాయి. అయితే ఇక్కడ మనము గుర్తించవలసిన ముఖ్య విషయం ఏంటంటే, క్రీస్తులో విశ్వాసం ఉంచిన ప్రతి వానిని దేవుడు ఎంపిక చేస్తాడు. రోమా 9:14, 21 ప్రకారం రక్షణ దేవుని ఎంపికే లేక మానవుని ఎంపికే అన్న మరి విషయాన్ని మనము కొంత ఆలోచన చేయవలసి ఉంటుంది. దేవుడు మనల్ని ఎందుకు ఎంపిక చేసుకున్నాడు అనే ప్రశ్న ఖచ్చితంగా తలెత్తుతుంది కదా. మనము పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని ఆయన మనల్ని ఎంపిక చేశాడు. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి మనకిష్టమైన విధముగా జీవించవచ్చునని మనం ఎప్పుడూ తలంచకూడదని మీకు సవనీయంగా మనవి చేస్తున్నాను. అది ఎంత మాత్రము మంచి పద్ధతి కాదు. మన జీవితంలో పాపము, అపవిత్రత ఉండకూడదు. ఎందుకంటే మనము పరిశుద్ధులమును నిర్దోషుల నిందారహితులమై ఉండాలని దేవుడు మనల్ని పిలిచాడనే సత్యాన్ని ఇదిగో పేతురు రాసిన మొదటి పత్రిక 1:15-16లో మనము గమనించగలం. కాబట్టి మనం ప్రతిరోజు దేవుని కృపచేత రక్షింపడ్డామని ఎరిగి కృతజ్ఞతాభావంతో దేవుని సేవించే భాగ్యం ఎల్లప్పుడూ ప్రభు మనకు అనుగ్రహించి నడిపించును గాక. May God bless you all.